హాయ్, హలో, నమస్తే. నా పేరు నరేష్. మన క్రికెట్ రివ్యూస్ ఛానల్కి స్వాగతం. మరి మన ఇండియన్ టీం ఇటీవల ఆస్ట్రేలియాతో సిరీస్ ఓడిపోయినాం, ఆ సంగతి తెలిసిందే. మరి అంతకుముందు ఇండియాలో న్యూజిలాండ్తో కూడా టెస్ట్ సిరీస్ ఓడిపోయినాం, త్రీ జీరోతో ఓడిపోయినాం. అది మనం గెలవాల్సింది, వాళ్ళు గెలిచి ఉల్టా అయింది. ఎప్పుడైనా ఇండియాలో క్లీన్ స్వీప్ చేస్తారు మన వాళ్ళు, వాళ్ళు న్యూజిలాండ్ మనం క్లీన్ స్వీప్ చేసిర్రు. తర్వాత ఆస్ట్రేలియా పోయి మంచి స్టార్ట్ ఇచ్చారు, కానీ మళ్ళీ మ్యాచ్ మరి తర్వాత బ్యాటింగ్ ఫెయిల్యూర్, పూర్తిగా బ్యాటింగ్ ఫెయిల్యూర్తో ఓడిపోయారు. టెస్ట్ క్రికెట్లో పూర్తి ఫెయిల్యూర్ ఎందుకు వచ్చింది? మరి రేపు జరిగే టీ ట్వంటీ సిరీస్ ఉంది, one day series, champions trophies పైన అనాలిసిస్ చెప్తాను. ప్లీజ్ నా అనాలిసిస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. మరి రేపు రాబోయే ఇంగ్లాండ్ ఈ నెల ట్వంటీ టూ నుంచి ఇంగ్లాండ్తో T twenty series and three one days కూడా ఉన్నాయి. మరి టీ ట్వంటీ సిరీస్కి అయితే సూర్యకుమార్ యాదవ్ క్యాప్టెన్సీలో ఆల్రెడీ టీం సక్సెస్ఫుల్గా నడుస్తుంది. వరల్డ్ కప్ తర్వాత జింబాబ్వేలో ఒక మ్యాచ్ ఓడిపోయారు అంతే. మళ్ళీ సౌత్ ఆఫ్రికాలో ఒక మ్యాచ్ ఓడిపోయారు. సౌత్ ఆఫ్రికా సిరీస్ అయితే గెలుచుకొని వచ్చారు. సూపర్ సూపర్ పర్ఫార్మెన్స్ ఉంది. ఛాంపియన్స్ లాగానే, వరల్డ్ ఛాంపియన్స్ లాగానే ఆడుతున్నారు. ఆ టీం సపరేట్గా ఉంది. దాంట్లో సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ, రింకు వాళ్ళ టీం బాగుంది. ఆ టీం సెట్ చేసారు, బాగానే ఉంది. కానీ ఇండియా టీం టెస్ట్ మ్యాచెస్ ఎందుకు పర్ఫార్మెన్స్ అవ్వట్లేదు, ఎందుకు ఓటములకు కారణాలు ఏంది? మెయిన్ గౌతమ్ గంభీర్ వచ్చిన తర్వాత శ్రీలంక సిరీస్ ఉంది, ఓడిపోయారు. One days matches main one day series ఓడిపోయారు శ్రీలంకలో. Three one days clean sweep, మూడు మూడు వన్ డేలు ఓడిపోయారు, ఒక డ్రా అయినట్టుంది. అప్పటి నుంచి గౌతమ్ గంభీర్ ఒకటి ఫ్రీ ప్లేయర్స్కి ఫ్రీడమ్ ఇయ్యడు, ఒకటి కొంచెం డిస్కషన్ సీనియర్ ప్లేయర్స్ తనకి కొంచెం పడదు, కొన్ని ఇట్లాంటి టాక్స్ అయితే వస్తున్నాయి. అదొక కారణం. అయితే మన వన్డే క్రికెట్ ఆడనే లేదు ఈ ట్వంటీ ఫోర్లో. అసలు వన్డే క్రికెట్ శ్రీలంకతో త్రీ వన్డేస్ తప్పితే ఆ ఇయర్లో మొత్తం వన్డే క్రికెట్ ఆడకపోవడం ఒకటి, ఒక టీ ట్వంటీస్ మ్యాచెస్ ఎక్కువ ఆడడం ఒకటి, ఇవన్నీ కారణాలు. ఎప్పుడు కమర్షియల్ డబ్బులు, ఐపీఎల్, టీ ట్వంటీ ఆడడమే ఎక్కువ అయిపోయింది. టెస్ట్ క్రికెట్ పైన, వన్డే క్రికెట్ పైన అసలు మొత్తం వన్డే క్రికెట్ ఆడింటే టెస్ట్ క్రికెట్ కొంచెం బాగా ఆడేవాళ్ళు. Test cricket, one day cricket మా మా మ్యాచెస్ లేవు. టెస్ట్ క్రికెట్ పైన కూడా ఇబ్బంది పడిందని నేను అనుకుంటున్నాను. మరి ఇప్పటి నుంచి రేపు రేపు జరగబోయే దాంట్లో మరి సెలక్షన్లో సెలక్షన్ రేపు వన్ డేస్కి మెయిన్ CHAMPIONS TROPHY ఉంది. CHAMPIONS TROPHY team selection రేపు పన్నెండో తారీఖు, ఈరోజు టెన్త్, రేపు ట్వెల్త్కి సెలక్షన్స్ సెలక్షన్ ఉంటుంది. మరి ఎవరు బుమ్రా అయితే చెప్పలేము, ఈ ఇంగ్లాండ్ సిరీస్కి అయితే లేడు. బుమ్రా అయితే CHAMPIONS TROPHY fit అయితే రావచ్చు, లేకపోతే లేదు. షమి అయితే ఈసారి ఆడిపిస్తారు, షమీని తీసుకుంటారు ఫాస్ట్ బౌలింగ్లో. మరి వన్డే క్రికెట్లో బ్యాటింగ్ రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్ వీళ్ళందరూ యాడ్ అయ్యేది ఉంది. మరి ఎట్లా ఉంటుంది, ఎవరికి ఛాన్స్ ఉంది? వికెట్ కీపర్లు అయితే శాంసన్ ఉన్నాడు, కేఎల్ రాహుల్, వీళ్ళందరూ కాంపిటీషన్ ఉంటుంది. కాంపిటీషన్ ఎక్కువైపోయింది. మరి ఎవరికి ఛాన్స్ దక్కుతుందో? మెయిన్ శ్రేయస్ అయ్యర్, శ్రేయస్ అయ్యర్ని తీసుకోవాలని ఉన్నారు. Champions trophy one day cricket అదొకటి. రేపు ఇంగ్లాండ్తో సిరీస్ వన్ డే ఉంది కాబట్టి వన్డే క్రికెట్కి సేమ్ సెలక్షన్ అయితే రేపు ట్వెల్త్కి జరుగుతుంది. మరి రేపు టీ ట్వంటీ అయితే ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. టీ ట్వంటీలో అయితే సేమ్ టీం, ఒకటి రెండు మార్పులు ఉంటాయి అంతే.
ఇంగ్లాండ్తో ఇండియాలో ఆడుతారు కాబట్టి మరి చూడాలి. టీ ట్వంటీ అయితే మంచి సక్సెస్ఫుల్గా వెళ్తుంది. మరి నెక్స్ట్ ఛాంపియన్స్ ట్రోఫీకి రేపు ఎల్లుండి టీం సెలక్షన్ తర్వాత మళ్ళీ అనాలిసిస్ చేద్దాం. కొంచెం కాంపిటీషన్ అయితే ఉంటుంది టీం సెలక్షన్లో. బుమ్రా అయితే ఆడకపోవచ్చు. రోహిత్ శర్మ అయితే రిటైర్మెంట్, కోహ్లీ రిటైర్మెంట్ ఇలాంటి వార్తలు ఏం లేవు. రోహిత్ శర్మ మళ్ళీ కంబ్యాక్ చేస్తాడు. రేపు వన్ డే సిరీస్లో ఇంగ్లాండ్లో చూడు మళ్ళీ కంబ్యాక్ హండ్రెడ్స్ వస్తాయి చూడు, నేను చెప్తున్నాను కదా చూడండి వస్తాయి, కంబ్యాక్ చేస్తాడు, మంచిగా ఆడతాడు. అండ్ విరాట్ కోహ్లీ కౌంటీలో నెక్స్ట్ ఐపీఎల్ తర్వాత జూలై జూన్ జూలైలో ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ ఉంది, అక్కడ కౌంటీస్లో ఆడతాడని అంటున్నారు. మరి ఐపీఎల్ తర్వాత వెళ్ళి అక్కడ ప్రాక్టీస్ చేస్తుండొచ్చు, కౌంటీలో మ్యాచ్ ఆడతాడు. విరాట్ కోహ్లీ కూడా ఇంకా క్రికెట్ పైన ఇంకా ఆడాలని ఉంది. వాళ్ళు ఇంకా వన్ టూ త్రీ ఇయర్స్ ఆడతారు. రిటైర్మెంట్స్ అయితే ఏం లేవు, కంబ్యాక్ చేస్తారు. ఈ సీనియర్ ప్లేయర్స్ సీనియర్ ప్లేయర్స్తో ఈ కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉంది బ్యాటింగ్లో, బౌలింగ్లో తక్కువ ఉంది. బుమ్రా, షమి ఇంజూరీస్కి వెనక అయిపోతారు. మరి వీళ్ళ ప్లేయర్స్ని ఎవరు రికవర్ చేస్తారో అనేది చూడాలి. మొహమ్మద్ సిరాజ్ అయితే ఎక్కువ ఆడేసిండు, మరి ఇప్పుడైతే రెస్ట్ ఇస్తారు. మరి ఛాంపియన్స్ ట్రోఫీకి ఉంటారు, అవైలబుల్గా ఉంటారు. బుమ్రా కొంచెం డౌటే, మరి షమి అయితే వచ్చేస్తాడు. విజయ్ హాజరే కూడా ఆడుతున్నాడు. మరి ఇలాంటి అప్డేట్స్ రేపు సెలక్షన్ తర్వాత మళ్ళీ క్రికెట్ పైన అప్డేట్స్ కానీ రివ్యూస్ చెప్తుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ కామెంట్ చేయండి, మరి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.